Welcome to DevMedia. మనిషి రోబోలా మారకూడదు, అందుకు మనం సహకరించకూడదు అని నినాదించారు గౌరవ శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు. వేవ్ సమావేశం సందర్భంగా ఈ నినాదం ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి గారు. Wave World Audio Visual and Entertainment Summit ఇది తొలిసారిగా బాంబేలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి స్వరాలు అందించిన వారు ఎంఎం కీరవాణి గారు. మరి ఈ సమావేశంలో సాంగ్ ఆలపించిన వారు శ్రేయా ఘోషల్ గారు. ఈ సమావేశానికి హోస్ట్గా పనిచేసిన వారు మనకి షారుఖ్ ఖాన్ గారు. ఈ సమావేశం గౌరవశ్రీ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇది ప్రారంభమైంది. ఈ సమావేశంలో పారిశ్రామిక దిగ్గజాలు, స్టార్టప్ వ్యవస్థాపకులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. వారందరినీ ఒకే వేదిక మీదకి తీసుకువచ్చిన ఘనత వేవ్ సమావేశానికి దక్కింది. ఈ సమావేశం సందర్భంగా ముఖేష్ అంబానీ గారు మాట్లాడుతూ, భారత ఆర్థిక వ్యవస్థలో కేవలం 2,40,000 కోట్ల రూపాయల పెట్టుబడులు మాత్రమే మీడియా మరియు ఎంటర్టైన్మెంట్ రంగాలపై ఉంది. ఇది చాలా చిన్న మొత్తం అంశం మాత్రమే. రానున్న దశాబ్దంలో 8,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులని ఇది పొందబోతోంది మీడియా మరియు ఎంటర్టైన్మెంట్ రంగం. కాబట్టి ప్రస్తుతం ఉన్న లక్షల కుటుంబాలకు మాత్రమే ఉపాధిని కల్పిస్తోంది మీడియా మరియు ఎంటర్టైన్మెంట్ రంగం. కానీ రానున్న దశాబ్దంలో కొన్ని కోట్ల మంది యువతకి ఉపాధి సౌకర్యాలు కల్పించే విధంగా సో మీడియా ఎంటర్టైన్మెంట్ రంగం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఋగ్వేద కాలం నుండి ఆధునిక కాలం వరకు వివిధ భాషలలో మనకు వివిధ రకాల సాహిత్యం అందుబాటులో ఉంది. కాబట్టి సృజనాత్మకతకి భారత్కు తిరుగులేని ఆధిపత్యం ఉంది ప్రపంచంలో. కాబట్టి మీడియా ఎంటర్టైన్మెంట్ రంగం అభివృద్ధి చెందడానికి విస్తృతమైన అవకాశాలు ఉన్నాయి అని వారు ప్రసంగించారు. ఇక ఈ సమావేశంలో పాల్గొన్న గౌరవశ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు భవిష్యత్ భారతాన్ని ఆవిష్కరిస్తోంది ఈ వేవ్ సమావేశమని వారు వ్యాఖ్యానించారు. భవిష్యత్ భారతాన్ని ఆవిష్కరిస్తోంది, భవిష్యత్ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటానికి, కొన్ని కోట్ల మంది యువతకి ఉపాధి సౌకర్యాలను విస్తృతపరచడానికి ఈ వేవ్ సమావేశం ఒక వేదికగా మారబోతుంది అని ప్రసంగించారు. మరి ఈ సమావేశం సందర్భంగా వినోదం, మీడియా, పర్యాటకం, స్పోర్ట్స్ వంటి రంగాలలో పెట్టుబడులను ప్రోత్సహించారు. ఈ రంగాలను బలోపేతం చేస్తే ప్రపంచ ప్రమాణాలకు తగ్గట్టుగా అంతకు మించిన సేవలను భారత్లో ఉత్పత్తి చేద్దాం, జగతికి అందిద్దాం అని చెప్పి గౌరవశ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు జాతిని ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. అంటే రానున్న భారతదేశంలో, సో భవిష్యత్ భారతదేశంలో పర్యాటక రంగాన్ని బలోపేతం చేయటం, మీడియా మరియు ఎంటర్టైన్మెంట్, సో మరి మీడియా ఎంటర్టైన్మెంట్ రంగాలను బలోపేతం చేయటం, అలాగే గేమింగ్ స్పోర్ట్స్ రంగాన్ని బలోపేతం చేయటం ఇక్కడ ప్రధాన ఎజెండాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ ఎందుకు అనంటే మనిషి జీవితంలో 90% కార్యకలాపాలు సాంకేతికతతో ముడిపడి ఉన్నాయి. దీనివల్ల మనిషి ఒంటరితనాన్ని ఎదుర్కొంటున్నాడు. మరి ఆ ఒంటరితనం మనిషిలో సో వివిధ రకాల వ్యాధులకి అది కారణమవుతున్నాయి. కాబట్టి అది అత్యంత ప్రమాదకరం. మరి మనిషిని ఒంటరిగా మార్చే ఈ టెక్నాలజీ నుండి మనిషిని కాపాడాలంటే సృజనాత్మకతకి మనం మెరుగులు దిద్దాలి. సృజనాత్మకత పైన మనం పెట్టుబడులు పెట్టాలి. సో ఉత్సాహవంతులని మనం ఈ రంగంలో ప్రోత్సహించాలి. అలా సో భారత్లో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహిస్తాం, అలాగే జగతికి అందిద్దాం అని నినాదించారు గౌరవశ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అంటే సో వేవ్ సమావేశం భవిష్యత్ భారతాన్ని ఆవిష్కరించింది. వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందడమే కాదు, కోట్ల మంది యువతకి ఉపాధిని కూడా కల్పించే ఈ రంగాలను బలోపేతం చేయాలి అనే నిర్ణయం, వివిధ రంగాల ప్రముఖులను ఒకే వేదిక మీదికి తీసుకువచ్చిన ఆ ఉద్దేశం ఖచ్చితంగా రానున్న భారతాన్ని భవిష్యత్